దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. మీరందరూ బాగుండాలి అమ్మ, అయ్యా, మీరందరూ బాగుండాలని మేము ప్రతిదినం ప్రార్థిస్తున్నాము. మీరు మా కొరకు ప్రార్థన చేయండి. మీ అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఈరోజు 29వ తారీఖు దేవుడు మళ్ళీ మనకు ఒక దినాన్ని అనుగ్రహించాడు. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. నూతనమైన మేలు ప్రభు చేయాలని కోరుకుంటున్నాను. దేవుని వాక్యం ఒక్క వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండంలో 3వ అధ్యాయంలో ఒక వచనంలో రాయబడి ఉంది, సర్పం యుక్తి గలదై ఉండెను, ఆ స్త్రీని చూసి ఇది నిజమా, ఈ తోట చెట్లన్నిట్లో దేని ఫలమునైనను తినవద్దని దేవుడు చెప్పినా అని రాయబడి ఉంది. మీరు గమనించండి, సర్పము యుక్తి కలిగిందంట, కుయుక్తి కలిగినదంట. కొన్నిసార్లు మనము ఎంత తెలివిగా ఉన్నా అపవాది మనల్ని ఏదో విధంగా మనల్ని కృంగదీస్తూ ఉండేది. చూడండి, అవ్వ దేవునితో తయారు చేయబడిన స్త్రీ కదండి. అలాంటి అవ్వను కూడా సాతాను మోసం చేసింది. ఈ రోజున నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాది నిన్ను శోధిస్తూ ఉండేది, నిన్ను బలహీనపరుస్తూ ఉండేది, నీ పవిత్రమైన జీవితాన్ని, నీ పరిశుద్ధమైన జీవితాన్ని పాడు చేయాలని. అందుకని బైబిల్ చదువుతుంది, మీరు అపవాదికి చోటు ఇవ్వకూడి అని ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ దగ్గరికి నీ వారన్న వారి నీ స్నేహితులు కుయుక్తిగా వచ్చి మాట్లాడుతున్నారేమో ఒకసారి జ్ఞాపకం చేసుకొని వారి మాటలందు లక్ష్యం ఉంచకుండా జ్ఞానం కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అలానే కొరింథీయుల పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, ఆయన కూడా చాలా జాగ్రత్తగా తెలియజేస్తూ ఉంటాడు. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసగించినట్లు మీరు మిమ్మల్ని కూడా పౌలు గారు కూడా అంటాడు, అవ్వను ఎలా మోసం చేసిందో మిమ్మల్ని కూడా అలాగా మోసం చేసిందేమని నేను భయపడుతున్నాను అంటాడు. దేవుడికి మీరు ఇచ్చిన ప్రాముఖ్యతమైన సమయము, దేవుడికి మీరు ఇచ్చిన ఆ నిర్మలమైన హృదయములను మీరు ఎక్కడ తొలగిపోతారేమని భయపడుతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యాజకుడు అపోస్తుడు చెప్పే మాటలను కూడా అపవాది పక్కకు లాక్కెళ్ళిపోద్దని తెలియజేస్తూ ఉన్నాడు. మీరు గమనించండి, మీ ఆధ్యాత్మికమైన జీవితంలో ఎవరు ఎన్ని విధాలుగా మిమ్మల్ని బలహీనపరిచినా మీరు బలహీనపడకుండా ధైర్యంగా ఉండండి. మీ కుటుంబానికి దేవుడు నెమ్మదిని కలగజేస్తాడు, సమాధానం కలగజేస్తాడు. ఎటువంటి ఆటంకాలున్నా దేవుడు తొలగిస్తాడు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధులైన తండ్రి, నీ బిడ్డలకి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేయమని ఈ ప్రార్థన.